వీళ్ళని పంపించేసే గోలే, వీళ్ళని పంపించేసే గోల గోల గోల.
వాడు ఏంది వెనక కుచ్చుతున్నాడే సూదితోని. సర్లే సర్లే, వద్దు పోలే, వద్దు.
మీ ఇద్దరు మమ్మల్ని అసలు
యాక్చువల్ అంటే నేను కూడా పంపిద్దాం అనుకున్నా కానీ ఇక అంటే మీకు తెలుసు కాబట్టి కూర్చోబెట్టినా.
మరి ఎందుకు మరి? సిగ్గు లేదా నీకు?
నీకు లేదా?
సిగ్గు లేదా నీకు?
సరే సరే, పోరు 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 కాదు.
ఏ పోన్లేవే, మనోలేలే, చాలా రోజులకి
సో
అవును అవును, అయినా కలవడానికి మనం ఎంత ఇది చేసామే, ఎంత నిజం చెప్పు, నిజం చెప్పు.
కలిసారు కదా, మనోలే. నైట్ అంతా వండుకోకుండా
బా ఏం చెయ్యలేరురా.
నాన్ స్టాప్ వాడుతూనే ఉన్నాడు.
నైట్ పడుకోకుండా
ఏ ఈమె పబ్జి గేమ్ ఆడుతుంది పడుకోకుండా.
ఒక్క నిమిషం ఆగు. నైట్ పడుకోకుండా ఏం చేసింది?
పబ్జి
నైట్ అంతా పడుకోకుండా
నైని ఎంత ఎక్సైట్మెంట్ గా అయితే ఏయ్ బాధపడకే, నేను సెట్ చేపిస్తా, సెట్ చేపిస్తా, I love you అని నేను చెప్పిస్తా.
సెట్ చేయాలి. నేను సెట్ చేసినావా?
ఇందాక అంత ఏం చేసినావు మరి?
నేను సెట్ చేసినావా
సిగ్గు లేదా నీకు?
నీకు
మరి?
వాళ్ళు ఇప్పుడిప్పుడు.
లేదా?
లేదా?
సిగ్గు లేదా? సిగ్గు సిగ్గు లేదా?
సో గాయ్స్, అరే ఆపుర్రా.
సో గాయ్స్
సో
బాపట్ల దుర్గ వచ్చిండు.
మళ్ళా స్టార్ట్ చేసిర్రు.
బాబర్లో కాదురా
చాలా రోజులు అయిపోయింది ఇవన్నీ. సో గాయ్స్ ఇవన్నీ.
హాయ్ ఫ్రెండ్స్,
ఇప్పుడు
నాని అన్న డైలాగ్ ఇక్కడ నేను ఒకడు ఉన్నాను, నేను ఒకడిని పట్టించుకోండి.
బాగున్నారా?
సో మీ అందరి కోరిక మేరకు వచ్చేసినాం మళ్ళా.
నాని అన్న మీ ఎదురికి
నమస్కారములు.
అందరికి అందరు మా తరపున మీ అందరికి నమస్కారాలు.
నమస్కారాలు. మీ కామెంట్స్ వల్ల
నమస్కారం అనకూడదు, దండం అనాలి.
మీకు దండం పెడతారు.
ఈరోజు స్టేజ్ లో ఉన్నాం.
మీరు ఆపకుండా నాన్ స్టాప్ కామెంట్లు పెట్టడం వల్ల
బాదుతూనే ఉన్నారు.
నిజంగా ఒక చిన్న వీడియో పడినా సరే Naini Vamshi
Naini
Naini
కావాలి.
Vamshi love hearts, red hearts.
thank you.
అరే ఓకే, అందరి దాంట్లో పడితే పడ్డాయి, ఆగు
నా కోసం
ఈడ కపుల్స్
ఆగు, అందరి దాంట్లో పడితే పడ్డాయిరా. నేనేం పాపం చేశాను రా? ఇంటికి వెళ్ళి ఒక ఫోటో పెట్టుకుంటే నైని వంశీ వదిన ఫోటో వీడియో చిచి నైని ఇంకా వంశీది క్లారిటీ ఏమైంది అక్క అంటే ఒక్క
వంశీ వదినంట.
యాక్చువల్లీ ఏంటంటే వంశీ అంటే నైనికి వచ్చి వంశీ వాళ్ళ పేరు వచ్చింది.
ఫోటో పెట్టినందుకు గైస్.
అంటే వంశీ లేకపోతే నైని లేదు అసలు చెప్పాలంటే. ఎందుకంటే చాలా వరకు వంశీ ఫ్యాన్స్ ఉన్నారు.
నైని లేకపోతే వంశీ లేదురా, వంశీ లేకపోతే నైని లేదు కాదు.
అదే నిజం, అది నైని
సో ఏదో మాట్లాడుతూ
అంటే అందరూ టెన్షన్ లో ఏమేమో వాగుతున్నారు.
రాధా రాధా జోగేంద్ర,
హ్యాపీనెస్
ఎగ్జాక్ట్
రాధా లేందే జోగేంద్ర లేడు.
రాధమ్మ రాధమ్మ రావే రాధమ్మ, నా గెలుపు నా ఆనందం.
ఇక్కడ మాత్రం
సో అరే నేను పోలేదురా.
కాదు కాదు,
రాధమ్మ రాధమ్మ
సో
కొంతమంది కపుల్స్ ఉంటారు ఇక్కడ, కొంతమంది
అటు తిప్పు,
లేరమ్మా ఇక్కడ.
ఎంతసేపు బూతులు, పబ్జి పబ్జి రాత్రి
మా ఇష్టమే, మేము ఎట్లున్నా బతికేస్తాం. మేము
ఆగండి
బతికేస్తారే. బతుకెందుకు
ఆగండి ఆగండి, అందరూ ఆగండి, అందరూ గైస్ ఆగండి.
ఇట్లా మీరు ముద్దు పెట్టుకోగలుగుతారా? ఇగో ఇట్లా
మీరు
ముద్దు పెట్టుకోగలరు.
బరిదగించారు? మేము ఫ్యామిలీ.
అయ్యా
ఓహో, మా ఫ్యామిలీ
అమ్మా
డీసెంట్
ఒప్పుకున్నారు కాబట్టి
మేము బరద చేసి బయట బట్టలు తిరుగుతున్నాం.
బట్టలు నిప్పుకో, చెడ్డ నిప్పుకో.
ఆగండి గైస్, ఆగండి గైస్.
మీద ఇందో మాగుర్రి.
ఏదైతే అది అయ్యింది, అందరూ కలిసిపోయారు. మాకైతే దావత్ ఇచ్చేయండి, దావత్
అది ఎందుకే మనకు అసలు దీన్ని ఎప్పుడు ఏదో ఒక రక్తం.
దీనికి ఎందుకు ఏ బయటికి డిలెట్.
అమ్మో.
అమ్మా జస్ట్ మిస్రా బతికిచ్చి బూతులు.
నేను వెళ్ళిపోతాను. మీ వీడియో 2 నిమిషాలు అవుతుంది.
కూర్చో కూర్చో. సో సరే సరే, ఫన్ వద్దు ఫన్ వద్దు ఫన్ వద్దు చెప్పేది.
అరే ఉండే ఉండే
ఇద్దరు పంపించేస్తున్నారు.
సో మ్యాటర్ ఏంటంటే ఎన్నో మీ అందరు పెట్టిన కామెంట్స్కి thanks. మీ కోరిక నా కోరిక నెరవేరింది.
వందనాలు, దండాలు.
ఫైనల్లీ వాళ్ళ నాన్న వాళ్ళు ఒప్పుకోరట. సో ఇది నాకు కూడా తెలియదు, సర్ప్రైజ్ ఇచ్చారు కాబట్టి వీళ్ళందరూ సర్ప్రైజ్లో ఉన్నారు కాబట్టి కింద మన వాళ్ళని వెళ్ళి అడుగుదాం, ఎందుకంటే వాళ్ళు కూడా మా వల్ల చాలా
వంశీ
మమ్మల్ని అడగవా ఇప్పుడు?
సఫర్ అయ్యారు.
అసలు
మేము ఎంత సపోర్ట్ చేసినాం.
మీరు ఆల్రెడీ అవునే మీ అందరికి తెలుసు కదా అంటున్నా.
ఇప్పటికీ వంశీ నమ్మకపోతుండే. ఫస్ట్ వీడియో కూడా ప్రాంక్ అనేలోకే ఉన్నాడు. అరే నీ ఛానల్కి వీడియో కొడదాం, నెక్స్ట్ వీడియో ఆలోచించు అనేలోపు అప్పుడు రియలైజ్ అయ్యి పీస్ అయ్యి ఓకే అని నమ్మిండు. అంతవరకు నా మీద నమ్మకం లేదు, వాళ్ళ అన్న చెప్పిందే నమ్మకం.
గైస్ కిందకి వెళ్ళి అందరు రియాక్షన్ తీసుకుందాం. గైస్ వీళ్ళు తొక్కేస్తున్నారు గైస్ వీళ్ళు వీడియోలో.
ఈడి అమ్మ నాకు నేను వీడియోలు చేయకపోవడానికి రెండు రీజన్లు ఉన్నాయి గైస్.
వీళ్ళందరూ ఏంది అసలు
ఒకటి ఇది లేదు, దీనివల్ల మీరు చూడట్లేదు కాబట్టి.
ఎప్పుడు నువ్వేనా?
సెకండ్ థింగ్ వీళ్ళు లేవరు, ఈడు ఆడిపోతా ఆయనైతే ఇంకా దారుణంగా పడుకుని ఉంటాడు.
ఫోన్ అన్న
టైం ఎంత అవుతుందిరా?
ఆగు bro, Vamshi bro, Vamshi bro, Vamshi bro.
2:16 time. నిద్ర తెలుసా అసలు. అరే నాగా ఈడ చూసినావా?
అన్న ఫస్ట్ మేము ఫస్ట్ ఫ్రేమ్లో ఉన్నాం.
ఈడ చూసినావా? ఎవరు వచ్చి చూసినావా నాతో పాటు వీడియోలో?
మీ చెల్లి వచ్చిందన్నా.
ఏ రోజు ఇన్ని రోజులకి ఒక రోజు మంచి పని చేస్తారంటే ఇది ఒకటే తప్ప మీ వల్ల మాకు కామెంట్లు డబ్బులు.
ఇద్దరం కలిసి మళ్ళీ కనిపిస్తున్నాం.
Okay, congratulations.
ఏం లేదా ఎగ్జైట్మెంట్?
ఎంత కొత్తగా
పైకి లే, పైకి లే మిత్రవింద.
లేవే నువ్వులే.
ఎందుకు
యాక్చువల్లీ మళ్ళీ చేస్తున్నాం.
Okay, congratulation.
ఏమైంది రా అసలు అందరూ
ఏం కాలేదు, కంగ్రాచులేషన్స్.
ఎలా ఫీల్ అవుతున్నావు? ఓకే,
అమ్మో, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే మాకు ఇంకో వీడియోలో నుండి మాకు నైని వంశీని కలపండి కలపండి అని కమెంట్లు రావు కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
నాకు ఫుడ్ పెట్టేటోళ్ళు వచ్చారు.
ఎవరు? ఫోన్ వచ్చిందా?
మౌని కాదు,
మరి
మళ్ళీ వచ్చేసారు. Back to old form.
Old form mean?
రెండు ముచ్చట్లు కలవబోతున్నాయి ఇప్పుడు.
ఓ నైని. ఆహా, ఎట్లానా?
కెమెరా ముందే ఉన్నాం.
ఓ యాక్సెప్ట్ చేసినారా?
చేసిరంట ఏమో వీళ్ళు నాకు కూడా ఇప్పుడు సర్ప్రైజ్ ఇచ్చిర్రు.
ఓ నాకు పెద్ద సర్ప్రైజ్ అయిపోయింది, వదిన గారు వచ్చేసారు.
ఆహా.
చిట్టి ఫస్ట్ టైం టిక్లోకి వచ్చిన తర్వాత వదిన అన్నాడు.
సో గైస్ ఆల్మోస్ట్ అందరితో మాట్లాడడం. పెద్ద మనుషులు కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
ఇందో నానే రణే
ఎందుకు వాళ్ళతో ఏం కాదులేవే, వాళ్ళతో ఏంది కదా.
కొంచెం నాకు కావాలి వాళ్ళు. ఏ రండి, ఎండింగ్ ఇచ్చేటప్పుడు తిట్లు పడాలి వాళ్ళు.
మేము లోపల కొన్ని మాటలు మాట్లాడుకుంటున్నాం, మధ్యలో డిస్టర్బ్ చేయబాకండి.
మా రూమ్లో మీకేం పని?
మా రూమ్ కూడా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు?
చెప్పండి ఇంకా. ఇగో మాకు కూడా ఉంది, మేమేం
మమ్మల్ని నువ్వు అడిగారా బ్రో?
అది చేసుకొని అది చేసుకొని మీరు అది
మమ్మల్ని మీరు
సరే
చేసుకోండి.
అడిగారా?
మీరు చెప్పండి, మీకు ఏమైనా ప్రాబ్లం అయిందా మా వల్ల?
సో ఏం లేదు గాయస్.
నిజంగా చెప్తున్నా, అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, నాకు ప్రాబ్లమే. ఎందుకంటే నాకు కుళ్ళు వస్తుంది అది ఇట్లా నవ్వుతూ ఉంటే. అది ఏడ్చుకొని ఉండాలి, అది కుమిలి కుమిలి ఏడ్చుకొని ఉండాలి, అప్పుడు నేను దాని బాధని చూడాలి.
సో గాయస్
ఇలా అందరు
అరే మీరు అన్ని రియాలిటీ బయట పెడతారా, మీ కాలు పడతారా?
ఆయన అందరికి ఏం తింటే దానికి ఆశ, మోమోస్కి అన్ని వాళ్ళకి ఆశ పెట్టి పెట్టి ఆశ కురుపు అయ్యింది ఆయనకి.
ఎవరా అంత సీన్ లే, కను మీద తెంగింది నన్ను, అందుకని చెప్పండి.
ఎవరిందో.
సో గైస్ ఇంకా కానీ ఇప్పటి నుండి అయితే కలిసి చేస్తాం. సో ఎన్ని రోజులు మిమ్మల్ని వెయిటింగ్
ఎన్ని రోజులు
ఇబ్బంది పెట్టినందుకు సారీ అని చెప్పండి
చేయించినందుకు చాలా సారీ. అండ్
మమ్మల్ని ఎంతైతే మిస్ అయ్యారో అదే ఎంటర్టైన్మెంట్ మేము
మంచిగా.
నేను
మీకు ఇస్తాము.
అమ్మా.
మేము బేసిక్గా మీ వీడియో మీ అందరు ఏమవుతారంటే మీరు మీ వల్ల అందరు అట్లా డైవర్ట్ అయిపోతారు అనమాట. సో దానివల్లనే ఇదంతా చేసాం.